Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతుంటే వీడియోను ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయడం కూడా మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే అప్పు కనకం దగ్గరకు వచ్చి, అమ్మ నాకు చిన్న పని ఉంది, బయటికి వెళ్ళొస్తాను అని చెప్తే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కనకం. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? ఈ పరిస్థితుల్లో బయటికేంటి? అప్పుడే జరిగిందంతా మర్చిపోయావా అని అడిగితే, జరిగిందంతా మర్చిపోక దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోవాలా? అయినా మనం ఏ తప్పు చెయ్యలేదని కోర్టులో ప్రూవ్ అయింది. ఇప్పుడు కూడా ఇంకా భయపడుతూ కూర్చోవలసిన అవసరమే ఉందమ్మా? అన్నింటినీ మర్చిపోవడమే మనకు కూడా మంచిది అని అప్పు అంటే, అప్పుడే కనకం, అవునే జరిగింది మనం మర్చిపోతాం, కానీ బయట ఉన్న జనాలు ఎప్పటికీ మర్చిపోరు. కనిపించిన ప్రతిసారి సూదుల్లాంటి వాళ్ళ మాటలతో గుచ్చుతూనే ఉంటారు అని అంటే, ఆహా, వాళ్ళేదో అంటారని ఏ తప్పు చెయ్యలేనప్పుడు మనం ఎందుకమ్మా భయపడాలి? అలా భయపడుతూ ఇంట్లోనే కూర్చుంటే ఇంకా చాలా అంటారు, చాలా చేయాల్సినవన్నీ చేస్తారు. నువ్వేం టెన్షన్ పడకు, నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడే బంటి కూడా ఎదురుగా వస్తాడు. ఎక్కడికక్క అని అడిగితే బయటకు వెళ్తున్నారా అని చెప్తుంది అప్పు. సరే నేను కూడా వస్తాను అని అంటే సరే అని ఇద్దరు కూడా బయలుదేరతారు. రోడ్డు పైన అలా ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడే ఓ ముగ్గురు వ్యక్తులు అక్కడ బెంచ్ పైన కూర్చొని అప్పు రావడం చూసి ఇక తన గురించి మాట్లాడడం మొదలు పెడతారు. చూడండ్రా అమ్మాయిని, మొన్నే ఒకటితో హోటల్లో దొరికింది, అది కూడా పెళ్ళైన వాడితో. వాడికి సిగ్గు లేకపోతే పోయింది, ఈమెకైనా లేదా అంటూ చాలా అసహ్యకరంగా మాట్లాడేసరికి ఆ మాటలు విన్న అప్పుకి ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది. ముందు వెనక చూసుకోకుండా అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా లేనిపోని మాటలు అంటారా అంటూ పక్కనే ఉన్న కర్ర తీసుకుని ముగ్గురిని కూడా కొడుతుంది. ఇక ఇంతలో బంటి పోన్లే అక్క వదిలే, వాళ్ళు అలాగే అంటారు అని చెప్పి అప్పుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ ముగ్గురు వెంటనే దాన్ని అదునుగా తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇస్తారు. ఇక అప్పు ఇంటికి వచ్చేసరికి ఇంతలోనే పోలీసులు కూడా ఇంటికి వస్తారు. ఇదేంటి పోలీసులు మా ఇంటికి వచ్చారనుకొని కనకం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏమైంది సార్ అని అడిగితే మీ అమ్మాయిని అరెస్ట్ చేస్తున్నాం అనేసరికి స్టన్ అయిపోతుంది కనకం. అప్పు బంటి కూడా షాక్ అవుతారు. అప్పుడే కృష్ణమూర్తి గారు ఏమైంది, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడిగితే జరిగింది చెప్తారు పోలీసులు. మరి అనవసరంగా లేనిపోని మాటలన్నీ అంటుంటే కొట్టరా, జరిగిందేంటో తెలుసుకోకుండా అలా మాట్లాడతారా అని వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది పోయి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారని నా దగ్గరికి అరెస్ట్ చేయడానికి వస్తారా అని అడిగితే, చూడండి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మేము అరెస్ట్ చేయాలి, అంతకు మించి ఇంకేం లేదు, పదండి అని చెప్పి కనకం, కృష్ణమూర్తి వాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా పోలీసులు అప్పుని తీసుకువచ్చి అరెస్ట్ చేస్తారు. ఇంతలోనే బంటి పోలీస్ స్టేషన్కి వచ్చి వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్తాడు. ఇక కళ్యాణ్ ఆగమేఘాల మీద వెంటనే వచ్చి ఏమైంది అని బంటిని అడిగితే అప్పుడే బంటి, అదిగో అన్నయ్య వాళ్ళు ముగ్గురే అప్పక్కని ఏడిపించారు, లేనిపోని మాటలన్నీ అన్నారు అని అంటే ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి వాళ్ళని బాగా కొడుతూ ఉంటాడు. అప్పుడే కానిస్టేబుల్స్, ఎస్ఐ అందరూ కూడా వచ్చి కళ్యాణ్ అయితే అడ్డుకుంటారు. ఏంటి సార్ మీరు వాళ్ళపై యాక్షన్ తీసుకోకుండా ఒక అమ్మాయిని తీసుకొచ్చి అరెస్ట్ చేశారేంటి అని గట్టిగా అడిగేసరికి ఇక కళ్యాణ్ని కూడా తీసుకువెళ్ళి లాకప్లో పడేస్తారు. వెంటనే ఎస్ఐ రాజ్కి ఫోన్ చేసి జరిగింది చెప్తాడు. అదంతా వినేసరికి ఒక్కసారిగా స్టన్ అవుతారు రాజ్ కావ్య. ఎందుకు అరెస్ట్ చేశారు అని అడిగితే డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ పై చేయి చేసుకున్నాడు, అలాంటప్పుడు ఎలాంటి శిక్షలైనా పడతాయి అంటూ ఫోన్ పెట్టేస్తాడు ఎస్ఐ. ఇంతలో రాజ్ కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ మాటలు బయట నుండి విన్న రాహుల్ వెంటనే రుద్రాణి దగ్గరకు వెళ్ళి చెప్తాడు, మోమ్ అనుకున్నదంతా అయ్యింది, కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేశారట అని అంటే అప్పుడే రుద్రాణి నవ్వుతూ, ఇది కదా నాకు కావాల్సింది, చేసిన ప్లాన్ పర్ఫెక్ట్గా అమలైంది అని రుద్రాణి అంటే అప్పుడే రాహుల్, అమ్మా ఒకవేళ అసలు విషయం బయటపడదు కదా, మనమే కావాలని ప్లాన్ చేసి వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేయించినట్టు తెలియదు కదా అని అంటే అలా ఏం లేదు, ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఏ చిన్నది జరిగినా గానీ అది అనామిక వైపుకే వెళ్తుంది, అసలు మనపై డౌట్ వచ్చే ప్రసక్తే లేదు, ఇప్పుడు మన ప్లాన్తో ఇంట్లో ఇంకో బీభత్సం సృష్టించాం, మనం ఈ సిచ్యువేషన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంటుంది రుద్రాణి. ఇకిద్దరు కూడా నవ్వుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. Thanks for watching.